డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా రైతు సోదరులకు, రైతు మిత్రులకు, అదేవిధంగా యువతకు అందరికీ పేరు పేరున నమస్కారం. క్రిస్మస్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా డోర్నకల్ నియోజకవర్గంలో కానీ Mahabubabad నియోజక జిల్లాలో యూరియా కొరత లేదు. యూరియా మనకు ఎంతైతే అవసరం ఉందో దానికంటే ఎక్కువ యూరియా కేంద్రం నుండి మన రాష్ట్ర ప్రభుత్వం, మరి మన నాయకులు, ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు తెప్పించడం జరిగింది. అన్ని పిఎస్సిఎస్ కేంద్రాల్లో, అగ్రో సెంటర్లలో మరి ఇవ్వడం జరిగింది, సరఫరా చేయడం జరిగింది. నిల్వలు సఫిషియెంట్ ఉన్నాయి కాబట్టి ఎవరు చలిలో లైన్లు కట్టి మరి తీసుకునే మరి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అందరికీ ఎకరాకు మరి వరి ధాన్యం పండించే వారికి మూడు బస్తాలు, మొక్కజొన్న పండించే వారికి నాలుగు బస్తాలు, అదేవిధంగా మిర్చి పండించే రైతులకు ఐదు బస్తాలు ఇచ్చే విధంగా నిల్వలు మరి మీ రైతు పాస్ పుస్తకాల కార్డుల ద్వారానే ఇచ్చే కార్యక్రమం వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ తొందరపడకుండా నిదానంగా మరి ఎండ ఉన్న సమయంలోనే తీసుకోవాలని చెప్పేసి వేడుకుంటున్నా. అదేవిధంగా యాప్లో ప్రభుత్వం ఇంకొక యాప్ కూడా మరి ప్రవేశపెట్టబోతుంది. యాప్లో నిల్వలు ఎక్కడ ఉన్నాయి, ఏ కేంద్రంలో ఎన్ని బస్తాలు ప్రభుత్వం ద్వారా చేరినాయి, ఎన్ని బస్తాలు రైతులకు ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఇంకా ఎంత క్వాంటిటీ అక్కడ నిల్వ ఉందనేది తెలియజేస్తూనే యాప్ ద్వారా కూడా రైతులు భవిష్యత్తులో కొనుగోలు చేసే వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి మీకు మరి ఏఈఓల ద్వారా, అగ్రికల్చర్ ఆఫీసర్ల ద్వారా మరి ఈ కొనుగోలు కేంద్రాల దగ్గర మరి మీకు యాప్ మరి నిర్వహించే పద్ధతి కూడా మీకు తెలియజేస్తూ యూరియా కొనుగోలు చేసే విధంగా సక్రమంగా మీకు మరి ఆ వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరు తొందరపడి మరి చలిలో పడిగాపులు మరి లైన్లు నిలబడొద్దని చెప్పేసి కోరుకుంటూ అందరికీ సరైన పద్ధతిలో ఇచ్చే విధంగా యూరియా మరి నిల్వలు ఉన్నాయి, వాటిని సద్వినియోగం చేసుకునే విధంగా మరి డోర్నకల్ ప్రజలు, రైతు మిత్రులందరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. Thank you.